సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏపీలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కారు చేస్తున్న అప్పుల లెక్క అంతకంతకు ఎక్కువ అవుతుంది. అప్పులు చేయకుండా పాలనా రథాన్ని నడిపించడం ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యమయ్యే పని కాదు. కాకుంటే తాను అధికారంలోకి వస్తే సంపదను అదే పనిగా క్రియేట్ చేస్తారన్న చంద్రబాబు మాటలకు భిన్నంగా ఈ ఏడాది సాగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు చేసిన అప్పులు అంతకంతకు ఎక్కువ అవుతున్నాయి. 6 నెలల వ్యవధిలో చంద్రబాబు సర్కారు చేసిన అప్పులు రికార్డుగా మారుతున్నట్లు చెప్తున్నారు. బడ్జెటరీ అప్పులు 74,872 కోట్లకు చేరుకుంటున్నట్లు చెప్తున్నారు. రిజర్వ్ బ్యాంక్ సెక్యూరిటీస్ వేలం ద్వారా తాజాగా మరో 5,000 కోట్ల అప్పు చేయడానికి రెడీ అవుతున్నారు. అధికారంలోకి వచ్చింది మొదలు అప్పుల మీదనే ఫోకస్ చేశారన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. కూటమి సర్కార్ హయాంలో బడ్జెట్, బడ్జెటేతర అప్పులు ఏకంగా 74,590 కోట్లకు చేరినట్లు చెప్తున్నారు. బడ్జెట్ అప్పులే నవంబర్ వరకు 65,590 కోట్లుగా కాగ్ నివేదిక వెల్లడించింది. మరోవైపు ప్రభుత్వ గ్యారంటీతో బడ్జెటేతర అప్పులు మరో 9,000 కోట్లకు ఎగబాకాయి. రాజధాని అమరావతి పేరుతో ప్రపంచ బ్యాంకు, హడ్కో, జర్మనీకి చెందిన KfW సంస్థ నుంచి భారీగా అప్పులు చేస్తున్నారు. ఈ లెక్కనే 31,000 కోట్ల అప్పు చేసేందుకు మంత్రివర్గం ఓకే చేసింది. ఈ మేరకు సిఆర్డీఏకు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ అప్పుల పయనం ఎంతవరకు అన్నదిప్పుడు ప్రశ్నగా మారింది. ఇలా అప్పులు చేసుకుంటూ పోయే కన్నా దాని కట్టడికి తమ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్ని చంద్రబాబు వివరిస్తే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.